What the apostle Paul said, Apostle Paul, in the one Corinthians chapter four, there are two things he says here one Corinthians four, verse four, I'm conscious of nothing against myself. That means, in the area where I have understood.

ना यंदु ना को ये दोष हम कहाँ रहा तो ये इस समय इन टेंस टाइम है इसके हंड्रेड परसेंट पदों तरह तरह ना डू नोटिंग नोटिस आता है कैन यू सेड दैट आई अंडरस्टूड एवरीथिंग इन द वर्ल्ड अबाउट मैथमेटिक्स सानी तो सेट करना होगा ना यार नी ना कैसे चल रहा है ओह इस टिल मच मोर टू लर्न नेक्स्ट कौन अकॉर्डिंग टू व्हाट इज अंडरस्टूड इज गेटिंग 100%

ఐఎమ్ స్పీకింగ్ సో స్ట్రాంగ్ నేను గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీ తండ్రి ఒక స్వాస్యాన్ని విడిచిపెట్టాడు అపాది మోసం చేస్తున్నాడు అయితే ఈ బుద్ధిహీనుడైన ఈ వ్యక్తి ఇరవై ఏళ్ళు వచ్చి మీద కూర్చున్నాడు బాబు మీ తండ్రి కోటి రూపాయలు చీట్ యూ ఆ లాయర్ మోసం చేశాడు పంపించాడు జీవితం కోసం అందుకని గట్టిగా మాట్లాడుతున్నాను ఎందుకంటే నేను తిరిగి జన్మించిన తర్వాత పదహారు సంవత్సరాలు మోసం మోసం అయితే దేవుడు కళ్ళు తెచ్చాడు ఎక్స్పీరియన్స్ ఏం నువ్వు అనుభవించిన దాన్ని ఇతరులు కూడా కూడా డిపోయావని చె నువ్వు కళ్ళు తెచ్చుకున్నావు ఎందుకంటే గొడుపు కింద నువ్వు వచ్చావు అదే చెప్తున్నా బతున్నాను దేవుని దగ్గరికి వెళ్ళండి చివరి

డయాగ్నోసిస్ ఇచ్చినట్టు చెప్తున్నాను డాక్టర్ సేస్ ఐ లవ్ యూ మై డియర్ సార్ వైద్యుడు చెప్తున్నాను బాబు నేను నేను ప్రేమిస్తున్నా ఐ యామ్ యూ ద द ట్రూత్ యు హాట్ క్యాన్సర్ యూ డోంట్ నో ఇట్ నీకు సత్యం చెప్తున్నాను నీకు క్యాన్సర్ ఉంది ఐ యామ్ నాట్ సేయింగ్ దట్ ఐ లవ్ యు యు క్యాన్సర్ నీ మేల పాపోని చెప్పట్లేదు బాబు నేను ని ప్రేమిస్తో చెప్తున్నాను నీకు క్యాన్సర్ ఉంది దట్స్ వే ఐ వై మీరు గర్విష్ఠులుగా ఉన్నారు అందుకే మీకు లక్షలు వెరీ హెబుల్ పర్సన్ మీరు దీనులుగా నటిస్తున్నారు లక్షిస్తున్నారు అయితే పాపంలో ప్రౌడ్ పర్సన్ దాని అర్థం జైన్స్ లేకపోతే sin cannot rule over. ఎందుకంటే నువ్వు కృప కింద ఉంటే పాపం పాపం వై ఆర్ యు నాట్ కమింగ్ అండ్ grace ఎందుకు నువ్వు కృప కింద రావట్లేదు బికాస్ యు గాడ్ గివ్స్ గ్రేస్ ఓన్లీ టు ది హంబుల్ ఎందుకంటే దేవుడు వీళ్ళకు మాత్రమే కనిపిస్తాడు హి డిడ్ నాట్ గివ్ యు గ్రేస్ బికాస్ హి సీస్ యు ఆర్ నాట్ హంబుల్ అండ్ నువ్వు వీనడు కాదు నా చూస్తున్నాడు కాబట్టి గో లైక్ ఎ హంబుల్ పర్సన్ బిఫోర్ ఆల్ ది పీపుల్ దేర్ మనుషుల ముందు చాలా దీనుడిగా ఉంటున్నావు గాడ్ సీస్ యు ఇన్ యువర్ హార్ట్ ఈ హృదయంలో నువ్వు చాలా గర్విష్ గివ్ యు గ్రేస్ అందుకనే నీకు ఎవ్రీ వన్ ఆఫ్ యు డిఫీటెడ్ బై సిన్ ఐ కెన్ టెల్ యు యూ డోంట్ గెట్ బికాస్ ప్రౌడ్ మీరు ఎందుకు ఓడిపోతున్నారంటే మీకు జయం ఎందుకు లేదంటే మీరు తగ్గించుకోండి అంటే నేను కృపకం అంటే పాపం నా మీద ప్రభుత్వం చేయదు యూ నో వెన్ యూ గో టు యువర్ రూమ్ అండ్ యూ పుట్ ఆన్ స్విచ్ ద లైట్ విల్ కమ్ మీకు తెలుసు కదా ఆ రూమ్లోకి వెళ్ళి స్విచ్ చేస్తే లైట్ వెళ్ళిపోతుంది ఇఫ్ యూ డజన్ కమ్ దట్ మీన్స్ ఎలక్ట్రిసిటీ ఇస్ నాట్ కమింగ్ లైట్ వెళ్ళకపోతే కరెంట్ లేనట్టు అన్నమాట ఎలక్ట్రిసిటీ యూ వాంట్ లీవ్ ఇట్ లైక్ దాట్ మీరు దాన్ని వదిలిపెట్టరు యూ గోన్ చెక్ ద ఫ్యూజ్ వైట్ ద లైట్ నాట్ కమింగ్ మీరు ఫ్యూజ్ చెక్ చేస్తారు అప్పుడు ఆన్ ద లైట్ స్విచ్ లైట్ ఇస్ నాట్ కమింగ్ స్విచ్ ఆన్ చేశారు లైట్ రావట్లేదు

వార్థంలో ఉండే ఒప్పుకో ఐ ట్ గా లైక్ నేను దేవుని దగ్గరికి వెళ్ళాను ఓడిపోయిన రోజు ప్రభా వై నేను ఎందుకు ఓడిపోతున్నాను అడగడం లేదు ఐ నో వై అండ్ ఎందుకు ఓడిపోతున్నా తెలుసు ఐ ముందుగా ఉండొచ్చు కానీ నువ్వు చూసాడిగా కనిపిస్తాను ఎందుకంటే తలదించుకుని నడుస్తాను బట్ యు సోర్ అయితే నా హృదయంలో నేను

దేని దేని నుంచి నుంచి పడ్డాడు పడలేదు చేస్తున్నాడు పాపం పాపం గొప్ప కింద ఉన్నాను అనుకుంటున్నాడు అంటున్నాడు ఎలా మాసం చేశాను ఈ రోజున ఈ వర్తమానం దేవుడు పంపించాడు అప్పుడు మిమ్మల్ని మోసపచ్చని ఎప్పుడు